నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష కొండాపూర్లో ఉన్నానండి. కొండాపూర్ స్టూడియో నుంచే, ఇంకా మళ్ళీ స్టోర్లు అంటే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకోసం.
అవును మ్యామ్. అవును.
సో ఈ రోజు చూపించేవన్నీ ఏంటి రమీనా?
ఈరోజు చూపిస్తున్నది మొత్తం dress materials ma'am. Last time మనం కాటన్ డ్రెస్ మెటీరియల్స్కి కాటన్ విత్ చున్నీ అలా చూపించాము. ఈసారి అయితే కోటా అండ్ లినెన్ ఇవి రెండు చూపిస్తున్నాం.
కోటా అండ్ లినెన్.
ఎందుకంటే లినెన్ సారీస్ చూపించినప్పుడు చాలా మంది డ్రెస్సెస్ కూడా అడిగారు. అండ్ కోటా డ్రెస్ మెటీరియల్స్కి చాలా మంచి డిమాండ్ ఉంది మ్యామ్. సో ఈసారి summer special cotton Kota dress కాటన్ కోటా అయితే 1500 మ్యామ్.
okay, అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు? 1500కే వస్తుంది.
లినెన్ అయితే 1250.
అచ్చా, మంచి ఎప్పట్లాగే రంగవర్ష వారి బడ్జెట్ రేంజ్లో శారీస్ అండి, డ్రెస్సెస్. ఎప్పుడైనా సరే మన డైలీ వేర్కి దానికి కావాలంటే ఇంకా అంత మించి కూడా పెట్టక్కర్లేదు నన్ను అడిగితే. మరి 3000 4000 పోసి కొంటాము, ఒక్కోసారి తడపగానే పోతూ ఉంటాయి. సో ఇంకా ప్రస్తావన అనవసరం. కానీ ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ మనకి రంగవర్ష నుంచి మంచి ప్రైజ్లో వస్తున్నాయి, అవి చూసేద్దాం. మరి లాస్ట్ కళ్యాణి కాటన్కిను <laughs>
మనం ఒకసారి సుంగుడి కాటన్ ఇంట్రడ్యూస్ చేసాం కదా మ్యామ్, అప్పుడు ఎలా అంత కస్టమర్స్ అంత ఒక ఫీలింగ్తో కనెక్ట్ చేశారో అలా దీనికి కూడా కనెక్ట్ అయ్యారనమాట.
గుర్తు చేసుకున్నారు. <laughs>
సో మా
ఒక అమ్మాయి కూడా మెసేజ్ చేస్తాడు, మా మదర్ కట్టుకునేవారు నాకు గుర్తుంది అని. నేను కూడా తన దగ్గర మెరూన్ తీసుకున్నాను కదా, ఫాల్ కుట్టించేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక దేవుడి పూజలు ఏం చేసుకున్నా చక్కగా అది కట్టుకుందాం, అప్పట్లాగా సరదాగా అట్లా కట్టుకుందాం.
<laughs>
ఎందుకంటే ఏ చీర పడితే ఆ చీరతో చేసేస్తుంటాం, పండగలో పట్టు చీర తీయాలి, అలా అక్కర్లేకుండా. ప్లస్ గుడికి వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది, బడ్జెట్ రేంజ్ పైగా కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును,
అయితే అంతకుముందు ఏదో పెట్టినట్టున్నాం ఇంకొకటి,
చాలా బాగా వచ్చింది మ్యామ్. మనం దీని ముందు పెట్టింది అయితే టసర్స్ పెట్టాము.
నువ్వు మర్చిపోయావు నేను మర్చిపోయాను.
నేను అదే మ్యామ్, నేను అదే మర్చిపోయా.
అంటే నచ్చిందో లేదో వాళ్ళు తెలుసుకుంటే నేను కూడా నెక్స్ట్ టైం ఏంటి అనేది నాకు కూడా ఒక ఆలోచన ఉంటుంది కదా, మధ్యలో గుర్తు చేసుకుని చెప్తుందండి.
<laughs> అవును
ప్రస్తుతం అదే కళ్యాణి కాటన్ మీదే నడుస్తుంది అంతా కూడా.
అవును,
కళ్యాణి కాటన్ చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటి, పట్టు మోడాల్స్
మొడాల్ సిల్క్ పెట్టాం మ్యామ్. మొడాల్ సిల్క్ పెట్టాం మనం, రెండు పెట్టాం. ఇది మొత్తం బాగ్రో ప్రింట్ స్టైల్ పెట్టాం, తర్వాత బాందిని మోడల్స్ పెట్టాం.
అవును పెట్టాం
అదైతే యాజ్ యూజువల్ రెస్పాన్స్ అంతే, ఎప్పటిలాగా.
అంతే ఎప్పట్లాగా. కాకపోతే ఈసారి కళ్యాణి కాటన్ ఒకటి, ఇంకో కాటన్ ఏదో పెట్టారు, ఆరడి కాటన్.
ఆరణి కాటన్
రెండు నచ్చాయి జనానికి, రెండు బాగున్నాయండి, బడ్జెట్ రేంజ్లో మంచిగా ఉన్నాయి.
రెండు బాగుంది.
ఇక డ్రెస్సెస్ కూడా చూపించేద్దాం. ఇవి కూడా కోటా వచ్చి
కోటా టాప్ అండ్ కోటా దుపట్టా ఉంటుంది మ్యామ్.
ఇది
బాటమ్ మాత్రం మనకి ప్యూర్ మల్మల్ కాటన్ బాటమ్ వస్తుంది. సో ఇది ఫస్ట్ డిజైన్ అయితే హ్యాండ్ పెయింటెడ్, మొత్తం hand painted top hand painted వస్తుంది.
hand paint,
అండ్ మనకి దుపట్టా కూడా ఇలా హ్యాండ్ పెయింటెడ్ దుపట్టా వస్తుంది.
hand paint dupatta plus top కూడా చాలా బాగుంది. లేదంటే ఇది లైనింగ్ ఏం చేసుకుని వేరే ఏదైనా మీరు లెగ్గిన్ వేసేసుకున్నా సరిపోతుంది, అట్లా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
గ్రీన్ లెగ్గిన్ అలా కూడా వేసుకోవచ్చు. ఇది మనకి దుపట్టా. సో దుపట్టా మనకి 2.5 ఉంటుంది.
ఓకే, కాటన్ కోట కదా, మెత్తగా బాగున్నాయి. ఎంత ఉంది కాటన్ కోట మీ దగ్గర?
1500 ma'am price.
1500కే చక్కగా వస్తుందండి. బోల్ డబ్బులు పోయక్కర్లేదు, చక్కగా మంచి రేంజ్లో చాలా బాగా వస్తుంది, మంచిగా ఉంది కదా.
ఇది దుపట్టా 2.5 మీటర్స్ ఉంటుంది.
దుప్పటా, ఇది దుప్పటా వస్తుంది పట్టుకు. మళ్ళీ ఇదేమో మనకి టాప్ వస్తుంది, హాయిగా టాప్ ఇలా వస్తుంది, చూసుకోక్కర్లేదు ఇంకా. అంటే ఏ సైజ్ వరకు సరిపోవచ్చు ఇది?
44 సైజ్, 44 XXL వరకు కుట్టుకోవచ్చు.
44 వరకు సరిపోవచ్చు, XXL వరకు కూడా సరిపోతుందండి. కొంచెం కుట్టేవాళ్ళు ఉంటే XXXL కూడా వెళ్ళొచ్చు, కానీ కాటన్ కదా మళ్ళీ షింక్ అయితే బాధపడతారు. నెక్స్ట్ ఇది టాప్ కదా, ఇది టాప్ వస్తుంది, ఇది టాప్,
ఇది టాప్, ఇది బాటమ్, ఇది దుపట్టా.
దుప్పటా.
ఇలా దుపట్టా ఉంటుంది.
ప్రతిదీ దుప్పటాస్ కూడా బాగున్నాయండి. కాటన్ మనకు వస్తుంది కాబట్టి మీరు వెళ్తే ఇది కూడా టాప్కి వెళ్ళిపోవచ్చు, అలా యూజ్ అవుతాయి రెండు కూడా.
అవును,
నెక్స్ట్ ఆనియన్ పింక్లో మనకు వచ్చింది కాటన్ కదా, బాతిక్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది, చాలా బాగా ఇష్టపడతారు ఇది కదా.
ఇది బాటిక్ ప్రింట్. కలర్ కూడా ఇది చాలా బాగుంటుంది మ్యామ్. ఇలా
దీని కలర్ డిఫరెంట్గా ఇచ్చారంటే గ్రీన్ కదా.
గ్రీన్ దుపట్టాలు అయితే మనకి డబుల్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది దుపట్టా.
అచ్చా, దుప్పటాలో ఇలా డబల్ కలర్ వస్తుంది. ఇవి 1400 అండి, సారీ 1500.
1500 మ్యామ్.
మీకు నచ్చిన మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లెమన్ ఎల్లోకి పింక్ ఇచ్చారు,
ఇలా వస్తుంది మనకి దుపట్టా.
పింక్ దుప్పటా, టాప్ వచ్చి పింక్ వస్తుంది. 1500లో ఈ కాటన్ కోటా డ్రెస్సెస్ వస్తాయి. ఇది పింక్ కదా, బాతిక్లో వచ్చింది చక్కగా.
ఇది రాణి పింక్. ఇవన్నీ బాటిక్ ప్రింట్స్ మ్యామ్.
బాటిక్లో వచ్చింది కానీ కలర్ కాంబినేషన్స్ కూడా బాగా ఇచ్చారు, మంచిగా వచ్చింది.
దుపట్టా ప్రతి ఇది ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. మనం
బాగుంది దుపట్టా కూడా చాలా బాగుంది.
స్టిచ్చింగ్ మనం కరెక్ట్గా చేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది.
మంచిగా లైనింగ్ వేసుకుని కుట్టేవారు ఎవరైనా ఉంటే చక్కగా కుట్టించుకుంటే. మొన్న నీ డ్రెస్సులు పార్టీవేర్ డ్రెస్సులు మా అమ్మాయికి తీసుకుంటా అన్నాను, మర్చిపోయి వెళ్ళిపోయాను.
అవును, <laughs> నేను అనుకున్నాను అప్పుడే.
<laughs> ఇదండి ఎంత బాగుందో. 1500లో వస్తాయి. Summer special Kota cotton dresses ఇవన్నీ కూడా. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఎప్పటి శారీస్కి ఇచ్చే ఫ్యాబ్రిక్ లానే ఉంది కదా.
సేమ్ ఫ్యాబ్రిక్ మ్యామ్. ఫ్యాబ్రిక్ అయితే ఏం చేంజ్ ఉండదు.
ఇలా వస్తుందండి, బాగుంది. అదే టాప్కి వెళ్ళొచ్చు, బాటమ్కి వెళ్ళొచ్చు, లేదంటే మంచి మల్ కాటన్ ఇచ్చారు కాబట్టి మీరు టాప్కి కూడా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ పింక్, పింక్ పింకే వచ్చాయి, చాలా బాగుంది. ఇది కూడా కూల్గా ఉంది, మంచి టైలర్ ఉంటే బాగా కుట్టించుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఈ రెండు వచ్చాయండి, వైట్ బాటమ్ వచ్చింది, దుప్పట చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి బ్లూ, ఇది మనకి పైన వస్తుంది, టాప్ వస్తుంది, బాటమ్ వచ్చి కాటన్, దుప్పటా వచ్చి మళ్ళీ కోట.
ఇది బాటమ్.
సరైన టైలర్ ఉంటే మాత్రం చాలా బాగుంటాయి ఇవి
ఇది మళ్ళీ బాటిక్ ప్రింట్. ఇది కూడా కలర్ డిఫరెంట్గా ఉంటుంది.
కదా, కలర్ డిఫరెంట్.
బ్లూ కూడా రెగ్యులర్ బ్లూ కాకుండా.
అలా ఆ బ్లూ కాదు, పింక్కి బ్లూ కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
అవును,
దుప్పటా కూడా చక్కగా ఇలా వస్తుందండి, పింక్ మ్యాచింగ్ తోటి ఇలా వస్తుంది. ఇవి మీకు 1500 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
1500.
మీరు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు, హాయిగా మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇది కూడా బాగుంది, బ్లాక్ అండ్ వైట్ ఎప్పుడూ బాగుంటుంది, ఇంకా చూడక్కర్లా. దుప్పటా కూడా మంచి వైట్లో వచ్చింది, చాలా బాగుంది. బాటమ్కి ఇచ్చిన మల్ కాటన్ క్లాత్ కూడా చాలా బాగుంది.
మీకు బాటమ్ అనేది 2.5 మీటర్స్ ఉంటుంది మ్యామ్. టాప్, బాటమ్, దుపట్టా మూడు మనకి 2.5 మీటర్స్ ఉంటుంది.
అచ్చా,
సో బాటమ్ మీరు ఏ స్టైల్ అయినా మీకు నచ్చినట్టు ఏ స్టైల్లో కూడా కుట్టించుకోవచ్చు.
కుట్టించుకోవచ్చు, ఫ్రీగా ఉంటాయండి.
ఇప్పుడు చాలామంది ఆ ఫ్రీ ప్యాంట్స్.
రెడీమేడ్ తీసుకునేటప్పటికి ఏంటంటే మరి అందరూ పర్ఫెక్ట్గా ఇవ్వాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి బాటమ్ సరిపోదు, కొంచెం డ్రెస్సెస్ కుట్టించుకుంటే మాత్రం మన్నకం బాగుంటుంది అంతే.
అవును,
ఇది కూడా బాగుంది. ఇవన్నీ కాటన్ కోటా వస్తాయి. వీటికి దుపటా అండ్ బాటమ్ రెండు వస్తాయండి.
ఇది
ఇది కూడా బాగుంది, అంటే కరెక్ట్ కలర్ కాంబినేషన్స్ ఇస్తున్నారు. ఇది మంచి వైలెట్ కలర్, ఇది కూడా బాగుంది, చాలా హాయిగా ఉంది ఇది కదా, ప్రశాంతంగా. మనం కూడానండి ఏ వయసు వారైనా డ్రెస్సెస్ అలవాటు ఉన్నవారు చక్కగా తీసుకుని మీకు సరిపడా సైజులో మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా బాగుంది, ఇలాచీ గ్రీన్లా ఉందేమో, ప్యారెట్ గ్రీను ఇలాచీ గ్రీను అలా ఉంది.
లైట్ షేడ్ ప్యారెట్ గ్రీన్.
కూల్ కలర్, సమ్మర్కి తగినట్టుగా కూల్గా ఉండే కలర్స్. నెక్స్ట్ మనవి ఎక్కువగా కేరళ ఇంకా రీచ్ అవ్వలేదు అంటున్నా, కానీ చాలామంది కేరళ వాళ్ళు కూడా కోయంబత్తూర్ ఎడ్జ్ అదే ఎండింగ్లో ఉన్న వాళ్ళందరూ చాలామంది కొంటున్నారు. ఎందుకంటే అక్కడ సీజన్ బట్టి కాటనే వేసుకోవాలి.
అవును,
నా టార్గెట్ ఏంటంటే వాళ్ళందరికీ రీచ్ అవ్వాలని. కేరళ కానీ కర్ణాటక కానీ తమిళనాడు, ఇటు ఆంధ్రాలో కొన్ని కొన్ని విలేజెస్కి వెళ్ళిపోతే ఏంటంటే ఈ స్వెట్టింగ్ తోటి హింస, అటువంటి వారందరికీ మంచి కాటన్. ఒక్కోసారి ఏంటంటే ఎక్కడ షాపింగ్ చేసుకోవాలో తెలీదు, వెళ్ళటం బుక్ చేసుకోవడం కష్టం. అటువంటి వారిని టార్గెట్ చేసుకుని ఆల్మోస్ట్ ఇవన్నీ చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా కాటన్ కోట, చాలా బాగుంది ఇది కూడా.
కలర్స్ మీకు ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
కుట్టే టైలర్ ఉంటే హాయిగా లినిన్ ఒకటి ఇదొకటి అట్లా చేసుకోండి. మళ్ళీ ఫ్యాన్సీ వెరైటీ వస్తే మళ్ళీ చూపిస్తాను, అలా మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇక జాబ్ చేసేవారైతే 2-3 కుట్టించుకోవచ్చు.
అవును. అండ్ ఇప్పుడు చాలా మంది ట్రావెల్కి వెళ్తారు కదా మ్యామ్, ఇప్పుడు ఎలా అయినా మే మంత్ వెకేషన్స్కి, దానికి
అది ఇప్పుడు ప్రయాణాలు ఉన్న వాళ్ళు లైట్గా దీన్ని స్టార్చ్ పెట్టి కుట్టించిన తర్వాత ఐరన్ చేసి వేసుకుంటే ఫొటోస్కి సూపర్ ఉంటుందండి.
లుక్ బాగుంటుంది. అండ్ మీకు ఫుల్ డే ట్రావెల్ చేసినప్పుడు కూడా మనం దేంట్లో వెళ్ళినా కూడా ఆ లుక్ బాగుంటుంది, ప్లస్ కంఫర్ట్ ఉంటుంది మనకి.
అవును అవును.
ఇలా.
చాలా బాగుంది. ఇవి 1500 కాటన్ కోటా డ్రెస్ మెటీరియల్స్. ఇవి 3 పీస్ వస్తాయి, మొత్తం 3 వస్తాయండి. Dupatta, bottom, top. Free shipping ఉంటుంది. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కానీ భలే ఉన్నాయి కాటన్ కోటా కదా, క్లాత్ కూడా హాయిగా. అసలు బాటమ్ కూడా ఎలా ఉందంటే ఇంకొక టాప్కి వెళ్ళిపోవచ్చు.
అవును. మీకు టాప్‌కి బావుంటుంది. ఫ్రాక్స్ అలా సింగిల్ ఫ్రాక్స్
అంటే క్వాలిటీ బాగుంది కాబట్టి బాటమ్గా కూడా వెళ్ళిపోవచ్చు. ఇది ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. ఈ ఎల్లో తీసుకున్నారు, చాలా బాగా చేశారు. వైట్ అయితే సూపర్ ఉంది అసలు. నెక్స్ట్ కలంకారీ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ ఇదంతా ఎలా వస్తుంది కాటన్ కోట, ఇది కరెక్ట్గా మ్యాచింగ్లా ఇచ్చారు. కొంచెం డిగ్నిఫైడ్ లుక్లో కనిపిస్తుంది ఇది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ అమ్మాయి చాలా సింపుల్ అని తెలిసిపోతుంది డ్రెస్ వేసుకోగానే.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది, వైట్ కదా, ఫస్ట్ మనం చూపించాము అందులో కలర్.
సేమ్ స్టైల్‌లో కలర్.
ఇది టాప్ అండి, సారీ ఇట్లా వస్తుంది. ఇది టాప్, ఇటు పట్టుకో. ఇది టాప్ డిజైన్ ఇలా వస్తుంది, హ్యాండ్ పెయింట్. చక్కగా మీకు దుప్పటా కూడా హ్యాండ్ పెయింట్ తోటి వస్తుంది. బాటమ్ వచ్చి వైట్, అదే సారీ ప్లెయిన్ ఇచ్చారు.
యెల్లో.
ఇది కూడా మళ్ళీ చిన్న ప్రింట్, దుప్పటా, బాటమ్ 1500. ఇప్పుడు స్టోర్లో కూడా మనం వీడియో అనే కాదు, స్టోర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు స్టోర్ను కూడా విజిట్ చేసి మీకు ఎలా కావాలంటే అలా మీరు చూసుకుని కూడా తీసుకోవచ్చు. బాగుంది. ఇది కూడా చిన్న ప్రింట్. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. రొటీన్గా కాకుండా ఇందులో ఉన్న కలర్ని బట్టి డిజైన్ చేస్తూ చాలా బాగా తీసుకొచ్చారు.
కొంచెం డిఫరెంట్‌గా
నెక్స్ట్ పెయింట్లో మంచి లావెండర్ కలర్, సూపర్ ఉంది లావెండర్ కలర్, బ్యూటిఫుల్ అండి చాలా.
ఇప్పుడు పెయింట్ కన్నీ మనకి ఏదైనా బీడ్స్ అలా ఏదైనా స్టడ్స్ వేసుకుంటే కూడా చాలా బావుంటది.
అంటే చాలు, ఇంకా అంతమించి ఏం అవసరం కూడా లేదు.
సెట్ అయిపోతది.
లైట్గా కుట్టిన తర్వాత లైట్గా స్టార్చ్ పెట్టుకుని ఆ దుప్పటా అది అలా వేసుకుంటే హాయిగా ఉంటుంది.
మంచిగా ఒక స్టడ్.
అంటే సమ్మర్లో మనల్ని చూసే వాళ్ళకి ఏసీలో ఉన్నట్టు ఉంటుంది, మనకి ఏసీ కాదు.
<laughs>
కొన్ని కొన్ని గాబరాగా వేసుకుంటే చూసేవాళ్ళు గాబరా పడిపోతూ ఉంటారు. అలా లేకుండా బెదరగొట్టడం అంటారు, అలా లేకుండా ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కాటన్ కోటా వస్తాయి. కాటన్ కోటాలో చాలా కలెక్షన్ వచ్చింది. మీరు స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, ఇందులో ఉన్న గ్రీన్ అలా తీసుకుని అలా.
అవును మ్యామ్.
మళ్ళీ ఈ కలర్ కూడా బాగుంది, కొంచెం లైట్ ఇండిగో బ్లూ షేడ్లో వచ్చింది, చాలా బాగుందండి.
అవును. షేడ్‌కి. దీనికి బాటమ్ చూడండి.
వా సూపర్ కదా.
<laughs>
ఎల్లో ఇచ్చారు దుప్పటా, అసలు ఇది వదలక్కర్లేదండి, ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది ఇది. అంటే మిగతా బాగాలేదా అని కాదు, కానీ ఇది చాలా బాగా నచ్చింది. కొంచెం లైట్ షేడ్, సమ్మర్కి స్పెషల్.
1500లో ఈ కాటన్ కోటా డ్రెస్సెస్ వస్తాయి మీకు. కాటన్ కోటా ప్లస్ మనకి దుప్పటా, బాటమ్ మూడు 3 పీస్ సెట్ వస్తుంది. బాటమ్ కూడా ఏంటంటే మల్ కాటన్లో ఇస్తారు, కంఫర్ట్గా ఉండేలాగా. ఇంక ఇవన్నీ లినెన్కి వస్తాయి.
ఇది లినెన్ మ్యామ్.
మనం ఇప్పటిదాకా చూసినవి ఏంటంటే కాటన్ కోటా డ్రెస్ మెటీరియల్స్.
నెక్స్ట్ లినెన్.
1500 వరకు మీకు ఆ డ్రెస్సెస్ ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. అన్నీ కూడా కొంచెం కొత్త కొత్తగా ఉన్నాయి డిజైన్స్. మీకు ఏదైనా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేసినా స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి.
అవును అవును, మీరు స్టోర్కి రావచ్చు మ్యామ్, ఆన్లైన్లో వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా వెబ్సైట్కి వెళ్ళినా కూడా మనకి ఇవన్నీ ఉంటాయి.
కాకపోతే ఏంటంటే వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా వీడియో రిలీజ్ అయినప్పుడు వెంటనే పర్చేజ్ అయితే కొంచెం మంచి కలర్స్ దొరుకుతాయి. మళ్ళీ రీస్టాక్ అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వీడియో రిలీజ్ అయిన వెంటనే కావాలి అని అనుకునేవారు వెంటనే బుక్ చేసుకోవచ్చు.
లినెన్. సో ఇది ఎలా అంటే మనకి టాప్ అండ్ దుపట్టా లినెన్ వస్తుంది. బాటమ్ యాజ్ యూజువల్ మనకి ప్యూర్ మల్మల్ కాటన్ బాటమ్.
కానీ భలే ఉంది కదా, ఎంత బాగుందో.
ఇది కూడా మనకి విత్ ఒకసారి దుపట్టా కూడా చూపిస్తాను నేను, విత్ లెంత్ కూడా చూడండి.
వావ్, బాగుంది. చాలా పెద్ద దుప్పటాగా వచ్చింది, పొడుగ్గా కదా.
అవును
ఈ మనకి టాప్లో ఇచ్చిన ఈ డిజైన్ ఇక్కడ ఇచ్చారు, బాటమ్కి ఇచ్చిన డిజైన్ మధ్యలో వచ్చింది.
అవును,
చాలా బాగుంది. లెనిన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. కొత్త డిజైన్స్ అన్నీ. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
1250
1250లో బెస్ట్. చాలా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుంది.
ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఇంకెలాగూ కదా. నువ్వు గుర్తు చేయకపోయినా నేను గుర్తు చేస్తాను మా వాళ్ళకి.
<laughs>
మాకు డిస్కౌంట్ కానీ, మంచి డిస్కౌంట్ కానీ, లేదంటే మంచి ఫ్రీ షిప్పింగ్లు ఇలా ఉంటే తప్పకుండా నేను ఎక్కువ సార్లు చెప్తాను. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. జైపూర్ కాటన్ ప్రింట్లో ఉంది. లినిన్ కాటన్ వస్తుందండి ఇది. ప్లస్ మామూలు లినిన్ లాగా అలా లేకుండా చక్క పల్చగా చాలా బాగుంది క్లాత్.
అవును. అయితే ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా సేమ్ కాటన్ లినెన్ మ్యామ్. అదే ఫ్యాబ్రిక్ లోనే మనం డ్రెస్సెస్ చేస్తున్నాం అంతే.
అంతే, కానీ క్వాలిటీ బాగుంది. ఒకటి కుట్టించుకుని వాడితే చాలా రోజులు మన్నుతుంది.
అవును,
ఇది కూడా బాగుంది. హ్యాండ్ పెయింట్ వచ్చింది, కూల్గా ఉందండి. లినిన్ ఫ్యాబ్రిక్, దుప్పటా, బాటమ్ మూడు బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచిగా ఉందండి ఇది కూడా
కలర్ మీకు డిఫరెంట్గా ఉంటుంది.
కదా. 1150 అన్నావు, 1250, సారీ 1250 ఉందండి.
1250 మ్యామ్.
ప్లస్ వీటి మీద మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది మళ్ళీ బాటిక్ ప్రింట్.
కొంచెం మనకి డార్క్ కలర్ కావాలంటే వెళ్ళొచ్చు. బాటిక్లో మరొకటి. మనం బాటిక్ని ఎన్నిసార్లు చెప్పాను నేను, మనం పెద్ద పట్టించుకోం కానీ శ్రీలంకలో అయితే ఎంత ప్రౌడ్గా వేసుకున్నారండి వాళ్ళు, ఎంత గర్వంగా చెప్తున్నారు రమీనా వయసు పిల్లలు వాళ్ళు, శ్రీలంక బాటిక్ అని చెప్తున్నారు.
<laughs> <laughs>
మనం ఎందుకో అందరం ఇష్టపడం, కొంతమంది ఇష్టపడతారు దీన్ని.
కానీ ఇది ప్రాసెస్ చాలా tough process ma'am, batik process.
tough అంటే ఆ తయారు చేసిన అతనికి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఒక రకంగా.
అవును అవును, అంతే.
అందరూ వేసుకున్నారండి ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే అక్కడ కొంచెం స్వెట్టింగ్ ఎక్కువ కదా, కోస్టల్ ఏరియా అంటే సముద్రపు ఒడ్డు అంతా ఉంటుంది కాబట్టి ఎక్కువ కాటన్ చీరలు కట్టారు. కానీ అన్నీ బాటిక్కే. ఇది కూడా చాలా చాలా బాగుంది. నాకు ఎవరైనా మంచి టైలర్ చూడు, రెండు కుట్టించుకుంటా, అంత బాగున్నాయి డ్రెస్సులు.
సరే. <chuckles>
హాయిగానండి. మనం కూడా ఏదైనా యాత్రలకు వెళ్తున్నారనుకో ట్రిప్కి, మీకు చెమట ఆగాలి. ఇప్పుడు చార్ధామ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ఉన్న డ్రెస్సులు అలా కాకుండా సిల్క్ వేసుకోకండి, ఎక్కువ స్వెట్టింగ్ ఉంటుంది. అంటే మంచు వర్షం అలా ఉంటూ ఉంటాయి కానీ మరీ మంచు మన మీద కురిసేది ఎక్కడో కేదార్నాథ్ పైకి వెళ్ళిన తర్వాత మంచు వస్తుంది, తర్వాత బద్రీనాథ్లోనూ ఉంటుంది మనకు చలిగాలి. ఇలాంటివి చక్కగా లైట్ స్టార్చ్ పెట్టేసుకుని పట్టుకెళ్తే ఒంటికి అత్తుకుని హాయిగా మీకు చెమట పట్టిన ప్రయాణానికి హాయిగా ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు నడవాలి కాబట్టి ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళు చీరతో నడవలేరు, హాయిగా డ్రెస్సెస్ వేసుకోండి, షూ వేసుకుని ఇలాంటి డ్రెస్సెస్ పెట్టుకుంటే మంచిగా. రేటు కూడా పెద్దగా లేదు, మంచిగా ఉన్నాయి. కుట్టించుకుంటే ఒక 1700 లోపులోనే అయిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అంటే కొంచెం ట్రెండీగా ఫ్యాషన్గా ఉన్నాయి. రెగ్యులర్ కాటన్ డ్రెస్సెస్లా కాకుండా పిల్లలు కూడా హాయిగా వేసుకునేలాగా, అంటే మోడల్ నువ్వు చెప్పినట్టు మోడల్గా కుట్టించుకుంటే ఇంకా బాగుంటుంది.
బావుంటది.
చాలా బాగున్నాయి. లినిన్ ఫ్యాబ్రిక్లో వస్తాయి ఇవన్నీ. నెక్స్ట్ లినిన్ ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది, మంచి యాష్ కలర్. ఇది మాత్రం మీకు మల్ కాటన్ వస్తుంది, మంచి మల్ కాటన్. కట్టి కట్టి బోరే పక్కన పడేయాలి క్లాతులు కదా.
అంతే. అంతే.
ఇది ఇప్పుడు రావట్లేదు. సాధారణంగా మనకి 1200 1000 రూపాయల చీరలు, లేదంటే ఒక 1500 చీరలు, ఫ్యాన్సీ చీరలు బయట బాగుండట్లేదండి. కానీ Rangvarsha వారు ఏంటంటే చాలా వరకు మనకి బాగుండేలాగానే ఇస్తున్నారు. మొన్న ఎవరన్నారు Rangvarsha గురించి, రంగవర్షకి వెళ్తే నీ గురించి బాగా చెప్పారు అని అన్నారు ఎవరు, మా రిలేషన్ చందేరి చీరకు వచ్చారంట.
<laughs>
అక్కడ చెప్పుంటారు బహుశా మీ వాళ్ళు. మళ్ళీ వెళ్తారంట పెళ్లి బట్టలు చందేరి బాగున్నాయంటే నేను అదే, తను కూడా చందేరి కట్టుకొచ్చింది.
అవునా?
నేను అదే చెప్పాను, చందేరి బాగున్నాయి మీకు 35 37 అంతే ఆ రేంజ్లో ఉన్నాయి, గిఫ్టింగ్ పర్పస్గా.
37, 39 ఈ రెండు.
అలాగే ఫంక్షన్లకు కూడా హాయిగా సమ్మర్లో మనం కట్టుకోవచ్చండి. పిల్లలు అయితే కొంచెం దాని డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్ అసలు.
హ్మ్.
Rangvarshaలో మాత్రమే అంటే మనం పెట్టే డబ్బులకి కరెక్ట్ డ్రెస్ అనేది వస్తుంది. అంటే మిగతా చోట్ల రాదని కాదు, మిగతా వాళ్ళ మీద అనుకోకండి. అంటే కొంచెం మీరు అనుకునే 700కి క్వాలిటీగా మళ్ళీ కాటన్ చీర వస్తుంది, లేకపోతే సుంగిడి చీర వస్తుంది. అంటే కొంచెం అన్నీ చీరలు వస్తాయి. అంటే మరి ఫ్యాన్సీ శారీస్ అంటే చెప్పలేం, వాష్ చేయగానే పోతూ ఉంటాయి. ఇవి అలా కాదు. ఇండిగో బ్లూ కదా, ఎంత హాయిగా ఉంది.
హ్మ్. అవును మ్యామ్. <chuckles>
మంచి టైలర్ చూస్తే కొనుక్కుంటాను, టైలర్ లేక కుదరక కొంటలేదండి, మానేశాను.
సరే మ్యామ్.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ లినిన్ కాటన్ వస్తాయి మొత్తం మీకు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. లైనింగ్ వెళ్తే వెళ్ళొచ్చు, మీకు ఇష్టం లేదనుకుంటే ప్లెయిన్ కూడా కుట్టించేసుకోవచ్చు. లైనింగ్ వెళ్ళాలంటావా?
లైనింగ్ వెళ్తేనే బెటర్ మ్యామ్.
పెడితే ఉంటుంది.
అప్పుడే మనకి ఎప్పుడు ఉంటది. ఏదైనా కుట్టినప్పుడు అదొక 200 ఎక్స్ట్రా పడుతుంది. అంతేగాని మనకి క్లాత్ డ్యూరేషన్ అనేది కంపల్సరీ ఎక్కువ ఉంటది.
మంచి లైన్.
సో మీకు XXL వరకు హాయిగా సరిపోతుందండి. XXXL కొంచెం మీరు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటే సరిపోతాయి. ఇంకా ఉన్నాయి శారీస్, సారీ డ్రెస్సెస్, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ చక్కగా ఉంది కదా,
ఇది కూడా లినెన్ మ్యామ్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా.
హాయిగా ఉందండి. జర్నీస్ ఉన్నవారు, లేదా డ్రెస్సెస్ అలవాటు ఉన్నవారు, జాబ్ చేసేవారు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఈ సందర్భంలో ఒకటి చెప్పాలి, నాకు ఒక కమెంట్ కూడా పెట్టారు, టీచర్ అనమాట. మీరు టీచర్లకి ఇచ్చే గౌరవం నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి, ప్రతి దాంట్లోనూ మమ్మల్ని తలుస్తారు, thank you madam అని ఏదో ఊరి నుంచి అనుకుంటా మన కమెంట్ పెట్టారు. Thank you madam, మీ పేరు మర్చిపోయాను కానీ ఈ సందర్భంలో మిమ్మల్ని తలుచుకోవాలి.
అసలు
ఎందుకంటే మీ వర్క్ ఎలా ఉంటుంది, ఒక వర్కింగ్ ఆడవారు బయటకు వచ్చి పనిచేస్తే ఎంత స్ట్రెస్ ఉంటుందో నాకు తెలుసు అండి. ఆ టైం టు టైం వెళ్ళాలి, అక్కడ అన్ని తలనొప్పులు పడాలి, మళ్ళీ ఇంటికి రాగానే ఆ పాత్ర వదిలేసి ఇది మళ్ళీ గృహిణి పాత్రలోకి వెళ్ళిపోవాలి.
అవును. <chuckles>
ఆ చికాకు ఇక్కడ చూపించడానికి కుదరదు. ఒక్కోసారి పిల్లలు పేచి పెడతారు, ఒక్కోసారి అర్థం చేసుకునే హస్బెండ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ ఉంటారు పెద్దవాళ్ళు, వాళ్ళకి టైం టు టైం వండి పెట్టాలి, ఇలా ఉంటుంది. సో నేను ఆ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఎక్కువగా సాధారణంగా మన దగ్గర ఏం చూపించినా నీకు చెప్తూ ఉంటాను, ఇది టీచర్స్కి బాగుంటుంది, ఇది ఉద్యోగం చేసే బ్యాంక్ ఎంప్లాయీస్కి బాగుంటుంది.
అవును. అవును.
అలాగే మొన్న కెనరా బ్యాంక్లో పనిచేస్తున్నారు, ఆవిడ పేరు కూడా మర్చిపోయాను, సీతాఫల్ మండీలో ఉన్నారు, ఆవిడ రిటైర్ అయిపోయారు. ఆవిడ అదే అన్నారు, బోల్డ్ చీరలు కట్టేవాడిని అంటే బ్యాంక్ వాళ్ళు చూడగానే నాకు కొన్ని పట్టు చీరలు అంటూ గుర్తొస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ నువ్వు ఎప్పుడైనా బ్యాంక్ వెళ్ళు, వర్క్ చేసేవారు టస్సర్ కానీ లేకపోతే లైట్ వెయిట్ పట్టు, కోయంబత్తూరు పట్టు ఉంటుంది చూసావా, ఆ పట్టు అవి కడతారు.
అవును.
ఎందుకంటే సడన్గా వాళ్ళ మీటింగ్స్కి అది వెళ్ళిపోవాలి కాబట్టి ఆ చీరలు ఎక్కువ కడతారు. సో అలా అబ్జర్వ్
లాస్ట్ వీక్ మా స్టోర్కి వచ్చారు మ్యామ్. వాళ్ళు ముగ్గురు బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంక్ ఆఫ్ అమెరికాలో వర్క్ చేసేవాళ్ళమంట. మీ వీడియో చూసే మాకు వచ్చారు ఇక్కడ. నాకు చెప్పారు చాలా వాళ్ళకైతే బాగా. తను ఒక రోజులోనే కుక్కట్పల్లికి వెళ్ళి మళ్ళీ కొండాపూర్ కూడా వచ్చి అక్కడ ఇక్కడ కొనుక్కున్నాను. I'm very satisfied. Nagasree diaries వల్లనే మీకు ఇవన్నీ తెలిసిందని చెప్పారు.
ముఖ్యంగా ఏంటంటే హౌస్ వైఫ్స్ అని కాకుండా మనది ఏదో టైం పాస్ చేయాలా, లేకపోతే దీనివల్ల ఏం బాగుపడ్డారు అనే విషయాలు పక్కన పెడితే మేము అందరికీ ఏమి ఇవ్వాలన్నది మేము ఆలోచించి ఆ ప్రకారంగా ఇవ్వడం జరుగుతున్నామండి. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అలా ఆవిడ మెసేజ్ పెట్టగానే. ఎందుకంటే కొన్ని కొన్ని జాబ్స్ చేసినప్పుడు ఇలా డ్రెస్సులు టీచర్స్ ఎలాగో వేసుకోలేరు కాబట్టి మీరు లినిన్ శారీస్ కానీ కాటన్ 700 రూపాయల నుంచి కూడా మనకి ఇక్కడ మల్ కాటన్ చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. ఇప్పుడు అమ్మాయి కట్టుకున్న లినిన్ శారీ కానీ ఇవి సమ్మర్కి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎక్కువ తిరగక్కర్లేదు, చక్కగా వీడియో కాల్లో చూస్తారంటే ఏ ఊర్లో మీరు వర్క్ చేస్తున్నా కూడా మీరు హాయిగా మీరు అడగండి, వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు. బడ్జెట్ రేంజ్లో ఒక 3000 లోపలనే. ఇక చందేరి అయితే మామూలు ప్రమోషన్ చేయట్లేదు నేను నా చీరకి, అంత బాగుంది.
<laughs>
మీకు కూడా వర్క్ చేసే వాళ్ళకి చాలా హాయిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో అమ్మాము, ఇవాళ 100 అమ్మామా 200 అమ్మామా కంటే కూడా అందిన వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళకి యూజ్ అయిందా లేదా అన్నది ఆలోచించినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ వస్తుంది.
ఏనా అవును. యూజ్ అయిందా లేదా?
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది హ్యాండ్ పెయింటింగ్.
హ్యాండ్ పెయింట్ చక్కగా ఏదైనా ఒకటే ధర ఎలా ఉన్నా.
అన్నీ ఒకటే ప్రైస్ 1250.
ఇది బాగా ప్యూరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో 1-2 వీడియోలు చూస్తున్నప్పుడు నాకు చాలా బాధ, కోపం అన్నీ కూడా వచ్చాయండి. అక్కడ పెట్టేదేమో ప్యూర్ చీర, అదేమో మీకు 1900కే వస్తుంది, 1100కే వస్తుందని చెప్తున్నారు. అంటే జనాన్ని మనం ఎంత మోసం చేస్తున్నాం అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇది ఈ అమ్మాయి అన్నీ 11 చెప్పింది. ఈ డిజైన్ వచ్చింది కదండి, ఇది 15, ఈ డిజైన్ వచ్చింది కాబట్టి దీనికి ఒక 14, అలా కాకుండా, ఎందుకంటే అన్నీ ఒకటే ఒక మినిమం బడ్జెట్లో. సో అలా అన్నప్పుడు కొంచెం మనం ఆలోచించుకోవాలి రీల్స్. సో ఇంకా వేరే టాపిక్కి వెళ్ళిపోతున్నాం. మా రవి నాకు నచ్చలేదు, సో క్లోజ్ చేసేస్తుంది.
<laughs> మనకి ఎప్పుడు మన వర్క్ మనం ఏం చేస్తున్నాం అనేది మాత్రం మనకి సరిపోతుంది కదా!
అంతే అంతే, కరెక్ట్.
మనం కరెక్ట్‌గా ఉంటే
అంటే నేను అనేది ఈ డిజైన్ మారేటప్పటికి ఇంకొక రేటు, ఈ డిజైన్ రావటం మారేట అలా ఉండదండి.
<laughs>
అన్నీ ఆల్మోస్ట్ ఒకటే ధరకు వస్తాయి.
మనం ఒక ప్రిన్సిపల్‌లో సెట్ అయ్యామనుకోండి. అండ్ ఆ ప్రిన్సిపల్ కరెక్ట్ అయినప్పుడు మనం ఇలా వెళ్ళిపోవాలి.
అవును, అదే మీ సక్సెస్కి కారణం. ఇప్పుడు చిన్న సంస్థ నుంచి వాళ్ళ పెద్ద సంస్థకు వచ్చి ఇంతమంది ఆడపిల్లలే పైగా ఇక్కడ పనిచేసేవాళ్ళు, మగ పురుషులకి మగవాళ్ళకి ఎక్కడ ఇందులో సంబంధం లేదు.
<laughs>
సో అలా చక్కగా అంతమందిని మెయింటైన్ చేసుకుంటూ తను రాగలుగుతుందంటే
అది కూడా ఏంటి మ్యామ్ అంటే ఒక బిజినెస్‌ని ఓన్లీ ఆడపిల్లల ద్వారా మనం ఎంత లెవెల్‌కైనా తీసుకెళ్ళొచ్చు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ అంటే రంగవర్ష అనేది అందరికీ గుర్తుండాలి.
తీసుకెళ్ళచ్చు. నిజం నిజం, అది
ఏ వర్క్ అయినా మనం చేయగలుగుతాము అనేది ఒక మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా!
చేయగలుగుతాం,
మనం ఏదైనా చేయగలుగుతాము.
తెలుసుకో. అవును,
ఆడవాళ్ళంటే ఇవి చేయలేం, మనం ఒంటరిగా రాలేం, అలా ఏం లేదు. మనం అనుకుంటే ఏదైనా అంతే.
స్ట్రాంగ్ ఉండాలండి, స్ట్రాంగ్ ఉండాలి. మనం డిపెండ్ అవ్వకూడదు ఏ విషయంకైనా. మీరు ఏది చేస్తున్నా కూడా ముందు స్ట్రాంగ్ ఉండండి. మీరు తీసుకునే నిర్ణయం మీకు కరెక్ట్ అనిపించాలి. చూసిన వాళ్ళు అదే అలా చేసింది అని అనకూడదు.
అంతే.
అది కరెక్ట్ అనిపించిన తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది.
అంతే. అంతే మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది కదా, హ్యాండ్ పెయింట్ తోటి చాలా అందంగా వచ్చింది, బ్యూటిఫుల్. ఇవన్నీ కూడా లినిన్ ఫ్యాబ్రిక్లో వస్తాయండి. నేను అసలు 2 lakhs దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా ఎంటర్ప్రెన్యూర్స్ అందరిది కూడా ఇంటర్వ్యూ ఉందండి. మరి అది ఎప్పటికవుతుందో ఏమో ఈ సమ్మర్కి, లేకపోతే షూట్ పెట్టుకున్నప్పుడల్లా చేసేస్తూ ఉండాలి,
మా మా మీకున్న బిజీ స్కెడ్యూల్‌కైతే కష్టం.
కుదరట్లేదు.
<laughs>
ఇంకా మనం 2 lakhsకి చాలా దగ్గరలో ఉన్నామండి. బ్యాడ్ ఏంటంటే టైం పాస్ చేసే వాటికి ఎక్కువ సబ్స్క్రైబ్లు ఇస్తున్నారు. సో మన దానికి కూడా కొంచెం ఇంకొక 6,000 మంది అయితే మనం కూడా 2 లక్షలు దాటిపోతాము. సో మీరు చేస్తే చక్కగా, కానీ అది ప్లాన్ ఉంది మరి. నువ్వు ఒకదానివి, తర్వాత విజయ సారీస్ అట్లా కొంతమంది ఉన్నారు డే వన్ నుంచి కష్టపడుతున్న వాళ్ళు.
హ్మ్.
వాళ్ళందరిది ఒక మంచి వీడియో చేయాలని ఉందండి, చూద్దాం ఓపిక కుదిరితే.
<chuckles> ఓపిక కన్నా మీకు టైం కుదరాలి.
ఇవన్నీ కూడా లినిన్లో వస్తాయండి. అంతే, ముందు టైం కుదరాలి.
<chuckles> టైం కుదరాలి.
కెమెరామెన్లు అందరూ రెడీగా ఉన్నారు కానీ నాకు టైం కుదరట్లేదు.
అవును.
ఇది కూడా హాయిగా ఉంది కదా.
టైం కుదరాలి.
ఎక్కడికైనా సమ్మర్లో ఏ ట్రిప్ వెళ్ళమంటావు, డ్రెస్సులు బాగున్నాయి.
<laughs> డ్రెసెస్ పెట్టి ట్రిప్పేసి ప్లాన్ చేయొచ్చు.
<laughs> కేరళ వెళ్దాం అనుకున్నాం, నాకు కేరళ చూడాలి.
ఆ! బెస్ట్. కానీ కేరళ సమ్మర్‌కి చాలా వేడిగుంటది మ్యామ్.
తర్వాత చెప్పారు ఆ టూర్స్ వాళ్ళే చెప్పారు, ఈ మంత్లోనే వెళ్దాం అనుకున్నాం అండి, నెక్స్ట్ మంత్ మ్యారేజ్ డే ఉంది, ఆ ఎండల కంటే ఇప్పుడు వెళ్ళొద్దాం అనుకున్నాం.
హ్మ్.
కానీ ఆ కోస్టల్కి వచ్చేటప్పటికి జిడ్డు పట్టేస్తుందంట, బాగా కష్టం అని చెప్పారు.
బాగా, బాగా ఏప్రిల్లే I mean మార్చ్‌లోనే మొదలైంది మ్యామ్ కేరళ సమ్మర్ అయితే.
ఓ మళ్ళీ డ్రాప్ అయిపోయాం.
ఇది కూడా బాగుంది, ఇండిగో బ్లూ. మనం ఈ చీర వస్తే చాలా వదలం, అలాంటి దాంట్లో చక్కగా డ్రెస్ వచ్చిందండి. ఇది కూడా బాటమ్ మనకి చక్కగా మంచి కాటన్. ఇది బాటమే కదా?
అవును మ్యామ్.
బాటమ్ కొంచెం ఇలా కుట్టించుకోవచ్చు, పటియాల మోడల్ అలా కూడా కుట్టించుకోవచ్చు.
బావుంటది. ఎందుకంటే ఇప్పుడు లినెన్‌లో 100% ఇండిగో బ్లూ రావాల్సింది. లినెన్ అనే ఫ్యాబ్రికే అఫీషియల్ వేర్ ఫ్యాబ్రిక్.
ఆఫీషియల్.
అందులో indigo blue colour official colour.
అవును,
సో అవి రెండు కంపల్సరీ ఉండాలి ఆ కాంబినేషన్ అయితే.
చాలా బాగున్నాయి. కూల్గా అంటే మాకు ఇలా కూల్గా కావాలంటే కూల్గా ఉన్నాయి, లేదు కొంచెం ట్రెండీగా అలా హడావుడిగా కనిపించాలనుకుంటే అలాంటి కలర్స్ కూడా ఉన్నాయి. ఏ డ్రెస్ అయినా కూడా 1250 మీకు ఫ్రీ Shipping ఉందండి.
Free shipping.
తర్వాత స్టోర్లో ఎప్పుడూ దొరుకుతాయి. ఒకవేళ నేను తీసుకుంటే ఆటోమేటిక్గా ఇదే కొంటాను, మీ అందరికీ తెలిసిన విషయమే.
<laughs>
చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడా. ప్యూర్ కాటన్ కోటా అయితే మనకి 1500కు వస్తుంది, ఇవైతే 1250కి వస్తున్నాయి. ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా తీసుకోవచ్చు. రంగ్ వర్షాలో ఏంటంటే 799 రూపాయలు మల్ కాటన్ నుంచి స్టార్ట్ అవుతాయి. 5000 లోపే మీకు చాలా మంచి మంచి శారీస్ వస్తాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక డ్రెస్సెస్ కూడా ఆల్మోస్ట్ అదే రేట్లు ఉంటాయేమో కదా. ఎటు వచ్చి చందేరి అవి కొంచెం పెరుగుతాయి.
అవును మ్యామ్. చందేరి అంటే 17, 1950. తర్వాత మహేశ్వరి సిల్క్‌లో డ్రెస్ మెటీరియల్స్ అవి 26.
కొంచెం అవి కొంచెం పార్టీ వేర్ అంట. ఏదైనా మరీ 5000 దాటిపోండి, లోపలే హాయిగా ఉంటాయి.
హ్మ్.
మీ బడ్జెట్కి అనుకూలంగా మీకు ఎలా కావాలంటే అలా దొరికే ప్లేస్ రంగవర్ష.
Rangvarsha.
Rangvarsha ఇప్పుడు కొండాపూర్ మాత్రమే కాదు, సో రెండు స్టోర్లకి వెళ్ళండి, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ పర్చేజ్ చేసుకోండి.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
Thank you so much.